అది ఆడ పెట్టి వచ్చినాము.
బీపీ చాలా పోతుందా?
బీపీ పెరిగిపోతుంది, టెన్షన్ ఉండకూడదు.
టెన్షన్ వచ్చినప్పుడు బీపీ ఎక్కువ ఇచ్చేస్తుంది, మళ్ళీ మళ్ళీ ఫీల్ అయిపోతారు బీపీ ఎక్కువ వచ్చిందని.
మీకే ఇబ్బంది, ప్రశాంతంగా ఉండాలి, రిలాక్స్గా ఉండాలి.
ఒక రెండు నిమిషాలు ఓపుకుంటే అందరూ వెళ్ళిపోతారు.
చాలా జనాలు లేరులే, హ్యాపీగా జాలీగా.
ఎవరు లేరు.
टेस्ट करवा लीजिएगा, थोड़ा यहाँ नहीं करेंगे। एक हार्ट का स्कैन भी है।
మాకు ఫోటో.
కిడ్నీకి సంబంధించి.
అప్ప మీకేం ప్రాబ్లం అప్ప?
దగ్గు, ఆయాసం సార్.
Back side scanning report ఏమైనా ఉందా?
పోయేస్తే మేలు. నీకు స్కానింగ్ బట్టి నీకు ఏదైనా ఏం మెడిసిన్ ఇలా ఏమి సిజరీన్ అని చెప్తారు.
మీరు తీసుకొని
ఏమేమి నీకు దగ్గర ఉన్నాయి
తీసుకొని వచ్చేసి న్యూరో సర్జరీ లాస్ట్లో ఉన్నారు, న్యూరో సర్జరీ తీసుకొని
అది తీసుకురాపు. నీకు మంచిగా ఏం జబ్బు అనేది తెలుసాలి కదా, తీసుకురాపు. న్యూరాలజీ న్యూరాలజీ Neuro surgeon.
गंगाधर
తీసుకోవాలి, ట్రీట్మెంట్ అయిపోయింది.
ఆరోగ్యశ్రీ మా దాంట్లో రాదు. హార్ట్ ఆపరేషన్ కానీ క్యాన్సర్ ఆపరేషన్ అలాంటి దానికైతే కవర్ అవుతుంది.
అప్పుడు వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు. డైరెక్ట్ పోయి మీ ఆధార్ కార్డు అవన్నీ కొనుక్కుంటే సచివాలయంలో ఖచ్చితంగా ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తారు. ఇబ్బంది ఏం లేదు. నీ నీ ప్రాబ్లం చెప్పు.
పిల్లలు కాదు సార్, అవి గడ్డలే కట్టినారు. బ్లీడింగ్ గిలీడింగ్ ఏం రాదు సార్. నొప్పి మాత్రం విపరీతం నొప్పి, తట్టుకోలేడు. ఏమన్నా బట్ట తగిలినా కానీ నొప్పి సార్. ఏం లేదు, ఆరు వేలు నుంచి సార్. ఏం లేదు సార్, బాత్రూమ్ అన్నా బాగా వస్తుంది. లేదు లేదు, బాగా
దుడాన్ దరద
ఇంత డీటెయిల్గా అడిగితే కదా సార్ అవునో లేదో అని చెప్తారు.
కబ్సే ఫ్రూట్స్ బాగా తినాలి.
చలిగా జ్వరంగానే వచ్చేస్తుంది.
రిపోర్ట్లు ఉంటే ఇస్తే వాళ్ళు.
టెన్షన్ చేశాక మామూలు.
ऑपरेशन ಆಯ್ತಾ?
हाँ.
केबीजी ಇವಾಗ ಕಬ ಕಬ್ ತ್ರೀ ಇಯರ್ಸ್.
हाँ.
అదే ప్రాబ్లం కదా కాదది లాస్ట్లో ఉన్నారు చూడు.
ఏం పేరు?
శ్రీనాన్నను మీ మామని ఇంటికి.
ఫ్రీగా వచ్చింది రెండు కాళ్ళు నీట్గా.
సరే, ఏం ఎత్తలేదు, ఏమైంది నీకు?
నాకు గుండె నొత్తండే.
కాల్షియం టాబ్లెట్
నొప్పి అయితే భలే నొప్పి సార్. అనుకునే నైట్ కొరుకుతుంది గబగబని నాకు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సేవా పక్షోత్సవాలకు సంబంధించి అందులో భాగంగా కదిరిపట్టణంలో మెడికల్ హెల్త్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తలుపుల గంగాధరన్న గారికి మరియు కసెట్టి రామ్మోహన్ అన్న గారికి, మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అయిన సాదిక్ అన్న గారికి, కృష్ణవేణమ్మక్క గారికి, అశోక్ అన్న గారికి, ఖద్దరన్న గారికి, సీను గారికి, రమణ గారికి, జనా జనార్దన్ అన్న గారికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ తరఫున welcome చెప్పుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి ఈ కదిరి పట్టణ ప్రజలకి వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ మెడికల్ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ గుండె జబ్బులకి, కిడ్నీ, లివర్ హెల్త్కి సంబంధించిన ప్రతి దానికి కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో కదిరి పట్టణ ప్రజలు ఎంతోమంది అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వక్తలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర వారి ఆధ్వర్యంలో వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బెంగళూరు వారి సహ- సహకారంతో ఈరోజు కదిరి పట్టణ ప్రజలకు ఏదైతే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి అక్టోబర్ రెండు వరకు గాంధీ జయంతి వరకు ప్రతి ఒక్క కార్యక్రమం చేయమని చెప్పేసి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధర్ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి సాదిక్ బాషా గారు, జిల్లా ఉపాధ్యక్షులు కసేటి రామ్మోహన్ గారు, మాజీ జిల్లా కార్యదర్శి అశోక్ గారు, తర్వాత ధర్మవరం మైనార్టీ నాయకులు రవి రసూల్ గారు, పగ్దర్ వెంకటరమణ గారు, మహిళా మోర్చా నాయకురాలు కృష్ణవేణమ్మ గారు, జనార్దన్ గారు, దీనికి సంబంధించి కన్వీనర్ శ్రీనివాసులు గారు, ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్న. ఈ కార్యక్రమం చేసిన మీ డాక్టర్లకు కూడా, ఇక్కడ విచ్చేసిన డాక్టర్లకు కూడా ప్రతి ఒక్కరు కూడా చక్కగా వచ్చిన పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చక్కగా చూడడం జరుగుతుంది. దీనికి సంబంధించి దాదాపుగా రెండు వేలు విలువ చేసే టూడీ ఎకో కూడా తీయడం జరుగుతుంది. హార్ట్కి ఏదైతే సంబంధించింది ఉందో ఆ టూడీ ఎకో కూడా తీయడం జరుగుతుంది. దేశం కోసం, రాష్ట్రం కోసం పరిపాలన చేస్తున్న అటు ప్రధానమంత్రి గారికి, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన రా మా రాష్ట్ర అధ్యక్షులు పివన్ మాధవ్ గారికి, వీళ్ళందరికీ కూడా రాష్ట్రం పరిపాలన బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలని చెప్పేసి ఇందులో భాగంగా మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ తరఫున అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
భారతీయ జనతా పార్టీ నుంచి సభ్యులు, కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని ఈ రెండో రేపు నెల రెండో తారీఖు వరకు ప్రోగ్రామ్స్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మెడికల్ క్యాంప్ ఒకటి మేము నిర్వహించాము. ఇక్కడ సాదిక్ బాషా అనే ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున బెంగళూరు నుంచి డాక్టర్లను అయితే ఏమి సిబ్బందిని అంతా తీసుకురావటం జరిగింది. పేరు పేరున పేషెంట్ వస్తే ఎంత విధానంగా వాళ్ళు దగ్గర తీయటం, వాళ్ళ రోగం ఏదనేది అడగటం, వాళ్ళకు మెడికల్ మెడిసిన్ ఇవ్వటం, చక్కగా చూడటం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కనుక వాళ్ళకి ఏముందనేది ఒక ట్యాబ్లెట్లు ఇవ్వటం, బీపీ చూడటం, నరాలకు సంబంధించిన డాక్టర్స్ కూడా వచ్చారు, చక్కగా చూడటం జరుగుతుంది. కనుక ఇదే విధంగా జరగాలనేసి మా భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మైనార్టీ మోర్చా ఆధ్వర్యంలో కదిరి పట్టణంలో మెగా హెల్త్ క్యాంపు జరపడం జరుగుతుంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సార్ గారి జన్మదినం పురస్కరించుకొని అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ పక్వాడా ఈ సేవా పక్వాడాలో భాగంగా ఈరోజు కదిరిలో మన సత్య వైద్య విద్య ఆరోగ్య శాఖ మాతులైనటువంటి సత్యకుమార్ యాదవ్ సారి సహకారంతో మన సాదిక్ గారి ఆధ్వర్యంలో ఈ వైద్య క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి పేషెంట్ చాలా మంది వచ్చారు, బాగా జరుగుతుందని చెప్పేసి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ రెండు వరకు ఇక్కడ జరిగే వారోత్సవాలు, సేవా పక్వాడ వారోత్సవాల సందర్భంగా ఈరోజు మెడికల్ క్యాంప్ జరగడం జరిగింది. నిన్ననే ఒక మనం చెట్లు నాటే కార్యక్రమం చేశాము. ఈరోజు మెడికల్ క్యాంప్ జరిగింది. జనరల్గా మెడికల్ క్యాంప్ అంటే ఏదో బీపీ చూడడము, రెండు మాత్రలు పంపించడమో కాకుండా ఇక్కడ Vaidehi speciality multi speciality hospital చేతులతో ప్రతి ఒక్క న్యూరో కానీ, ప్రతి ఒక్క కిడ్నీ ప్రాబ్లం కానీ, ప్రతి ఒక్క వైద్యులు వచ్చి ఈసీజీ మిషన్లు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కటి చెక్ చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమం నిర్వహించిన డాక్టర్లకు ధన్యవాదాలు. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి ఇక్కడ మన ఏఎన్ఎం నర్సులు కానీ బయట వాళ్ళు కానీ వచ్చి కూడా మా సహకారం అందిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పట్టణ అధ్యక్షులు పీటల రామకృష్ణ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి సాదిక్ బాషా గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్యులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గంగాధరన్న గారికి, అదేవిధంగా రమేష్ గారికి, కృష్ణవేణక్క గారికి, అదేవిధంగా నబీర్ షుగర్ రసూల్ గారికి, అశోక్ అన్న గారికి, కద్దరన్న గారికి, శంకరన్న గారికి, వెంకటరమణ గారికి, శ్రీనివాస్ రమణ శ్రీనివాస్ గారికి, అక్క మన సోదరి రిహానా గారికి మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఎంతో సంతోషకరం. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఏదైతే పదిహేడు నుంచి కార్యక్రమం ఉంది, పదిహేడు విశ్వకర్మ యోజన నుంచి మోదీ గారి జన్మదిన వేడుకలను పురస్కుని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంపు వైదేహి హాస్పిటల్ వారు వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఏఎన్ఎంలు కూడా ఇక్కడ విచ్చేసినారు. కదిరినందు ఈ హెల్త్ క్యాంపు నిర్వహించడం చాలా గర్వకారణం. అదేవిధంగా ఆ రెండో తేదీ వరకు, గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాలు ఫస్ట్ నుంచి పదిహేడవ తేదీ నుంచి స్వచ్ఛ భారత్ అయితేనేమి, రక్తదాన శిబిరాలు అయితేనేమి, అదేవిధంగా మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలు, మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఈరోజు హెల్త్ క్యాంపు కదిరిలో నిర్వహించడం చాలా గొప్పగా నిర్వహించడం అందరికీ ఇది సాధారణంగా ఆహ్వానించు అందరికీ గర్వకారణం. అదేవిధంగా పేషెంట్లందరూ బాగా చేస్తున్నారు. అందరికీ నాకు తెలిసి పెద్ద ఎత్తున అందరికీ కదిరిలో, కదిరి పట్టణం నందు, అదేవిధంగా చుట్టుపక్కల అర్బన్ అయితేనేమి, అదేవిధంగా రూరల్ అయితేనేమి అందరూ వస్తున్నారు పేషెంట్స్. ఏదైతే సంబంధిత చికిత్సకుల కోసం ఎక్స్రే కూడా ఉంది లోపల, అందరూ చేసుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్. భారత్.
ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ సేవా పక్వాడలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు, అలాగే జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి సూచన మేరకు, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి సౌజన్యంతో వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ బెంగళూరు వారి సహకారంతో గౌరవనీయులు సత్యకుమార్ గారి వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ గారి ఆశీస్సులతో ఈ వైద్య శిబిరాన్ని ఇక్కడ కదిరి పట్టణంలో నిర్వహిస్తున్నాము. అలాగే వివిధ రుగ్మతలకి, వివిధ వ్యాధులకి ఇక్కడ టెస్టులు, అలాగే అవసరమైతే శస్త్రచికిత్స సర్జరీలు కూడా చేసేటువంటి విధంగా సదుపాయాలు కల్పించి ప్రజలకి అమూల్యమైనటువంటి సేవలను అందిస్తున్నటువంటి ఈ వైదేహి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ బృందానికి భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ తరపు నుంచి మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ముఖ్య అతిథులు ఈ కార్య శిబిరానికి కార్యనిర్వాహకుడిగా శ్రమించి మాకు వెన్నుదన్నుగా అండదండగా నిలిచి పూర్తి తన సహాయ సహకారాన్ని అందించి ఈ శిబిరానికి విజయవంతం చేయడానికి సర్వశక్తులు వడ్డించిన తలుపుల గంగాధర్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షులు పీట్ల రామకృష్ణ గారికి, అలాగే కృష్ణవేణమ్మ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు కశెట్టి రామ్మోహన్ గారికి, జిల్లా మాజీ కార్యదర్శి అశోక్ గారికి, ఖతర్ వెంకటరమణ గారికి, సీనా గారికి, అలాగే జిల్లా మైనార్టీ మోర్చా ఉపాధ్యక్షులు నబీ రసూల్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజ ప్రజలకి ఎంతో అమూల్యమైనటువంటి సేవలను అందించే విధంగా భారతీయ జనతా పార్టీ వివిధ రకాలుగా వివిధ రకాలుగా సేవలను అందించి అందించాల, ప్రజల వద్దకి తీసుకొని పోవాల. పాలన విధంగానే కాదు, సేవా విధంగా వాళ్ళకి అను అనుసరణటువంటి వైద్య విధానాన్ని, చెట్లు నాటడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు, అనేక వివిధ రకాలైన సేవా కార్యక్రమాలను నిర్వహించి ప్రజలకి అతి చేరువైనటువంటి పార్టీ, ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి భారతీయ జనతా పార్టీకి ప్రజలందరూ మున్ముందు ఇంకా ఆదరించి ఇంకా ఆదరించి దేశ ప్రగతికి, రాష్ట్ర ప్రగతికి, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు అందించాలి, ఆశీర్వదించాలని చెప్పేసి ప్రజలందరికీ మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. భారత్ మాతాకి జై.
ఈరోజు కదిరి పట్టణం గర్ల్స్ హై స్కూల్ నందు ఇక్కడున్నటువంటి పేద ప్రజలకు నరేంద్ర మోడీ గారు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పడం, ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. రేపు నెల రెండు వరకు కూడా ఈ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి జేపీ నడ్డా గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారు, ఎంఎస్ పార్థసారథి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం ఎందుకు క్యాంపు పెడితే బాగుంటుందని మా మన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు సత్యకుమార్ గారి సలహా మేరకు ఈరోజు బెంగళూరు నుంచి వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నైపుణ్యం కలిగిన డాక్టర్ల చే చేత ఈ కార్యక్రమాన్ని కదిరిలో ఏర్పాటు చేయడం, అనేక మంది వాళ్లకు చిన్న దాదాపు ఇరవై రకాలైనట్ల జబ్బులు ఏమైనా సరే వాటికి స్కానింగ్ తీయడం, అదే రక్త పరీక్షలు చేయడం, B P, sugar, kidney, thyroid, cancer ప్రతి ఒక్కటి కూడా క్యాన్సర్తో సహా కూడా ఇక్కడ ఫ్రీగా దాదాపు పదివేలు ఐదు వేలు రూపాయలు అయ్యే పరీక్షలు కూడా ఫ్రీగా చేయడం జరగడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి సాదిక్ గారు ఈ ఫలానా సూపర్ స్పెషాలిటీ బెంగళూరు హాస్పిటల్ వారి వైద్యులతో ఈ కార్యక్రమం పెడదామని అడగడం, ఆయన వెంటనే సత్యకుమార్ కూడా స్పందించడం, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి దాదాపు నాలుగైదు రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా శ్రమించి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి సాదిక్ గారు, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ గారు, రమేష్ బాబు గారు, కృష్ణవేణమ్మ గారు, అశోక్ గారు, ఈ సేవ పక్వాడ జిల్లా కన్వీనర్ అయినటువంటి రామ్మోహన్ గారు, కద్దరెంకటరమణ గారు, ఇంకా శంకర్ గారు, రమణ గారు, జనార్దన్ గారు, మైనార్టీ నాయకులు సీనా గారు అందరూ కూడా ఈ నాలుగు రోజులు శ్రమించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పేద ప్రజలు కదిలినటువంటి అందరి కూడా ఇంత మంచి సౌకర్యాలు వైద్యులతో వారికి రోగులకు పరీక్షలు చేయించి వాళ్ళకు జబ్బుల గురించి నిర్ధారణ కూడా ఏముందని డాక్టర్లు ఇక్కడ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు డిఫరెంట్గా తర్వాత ఇంకో ఇంకో సేవా కార్యక్రమాలు రేపు నెల రెండు వరకు కూడా భారతీయ జనతా పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు కార్యకర్తలందరూ కూడా సేవా కార్యక్రమం పాల్గొంటామని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.
దండ కొంచెం.
భారత్ మాతాకు భారత్
జై జై జై. కనెక్ట్ చేయలేదు.
ఇటు ఇటు తిరగన్నా. రైట్.
బోలో భారత్ బోలో భారత్ మాతాకు బోలో భారత్ మాతాకు. నరేంద్ర మోదీ సార్ నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, సత్యకుమార్.